సంఘటన జరిగిన రోజు కాల్ రికార్డ్స్ అలాగే గూగుల్ టేక్అవుట్ లాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి సిబిఐ తెల్లవారుజామున 3 గంటలకి అవినాష్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారికి ఫోన్ వెళ్ళినట్టుగా మీరు వెలికి తీశారు. ఆ టైంలో భారతి గారికి ఫోన్ ఎందుకు చేశారు, అక్కడ వారి మధ్య ఏ అంశాలు చర్చకొచ్చినాయి, ఆ దిశగా ఎందుకని ఇప్పటికింకా విచారణ జరగటం లేదు అని చెప్పని డాక్టర్ సునీత గారు నిన్న సిబిఐ న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు.
ఓకే.
దీన్నే హిట్టింగ్ the bull's I అంటారు.
రైట్.
సాచిపెట్టి కుంభస్థలాన్ని కొట్టడం. అసలు ఎందుకని ఈ సమస్య, ఈ ప్రశ్న ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అపరిష్కృతంగా ఉండిపోయింది?
అవును.
ఉదయం వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి వివేకానంద రెడ్డి గారిని కలవటానికి వచ్చి అతను వివేకానంద రెడ్డి గారు చనిపోయిన సంగతి చూసి అతని ద్వారా లోకానికి తెలిసింది అని చెప్పని సిబిఐ మొదట భావించింది. కానీ తదుపరి తమ దర్యాప్తులో తెల్లారుజామునే ఇక్కడ సమాచారం ఒకరికొకరికి ఇచ్చిపుచ్చుకోవడం జరిగింది. కృష్ణారెడ్డికి తెలియటం కన్నా ముందే, చాలా గంటల ముందే ఈ సమాచారం చాలామందికి చేరింది, చాలామంది దీని గురించి మాట్లాడుకున్నారు. అజయ్ కల్లం రెడ్డి మేనిఫెస్టో గురించి చర్చించడానికి జగన్మోహన్ రెడ్డి గారితో సమావేశం అయ్యున్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు వారితోటి వివేకానంద చిన్నాన్న నోమోర్ అని చెప్పని చెప్పారు అని చెప్పని
అవును.
సిబిఐ దృష్టికి రావడం జరిగింది. అజయ్ కల్లం రెడ్డి స్వయంగా తానే ఆ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
అవును.
అంటే తెల్లవారుజామునే జగన్మోహన్ రెడ్డి దంపతులకి ఈ సమాచారం ఉంది అని నిర్ధారణ అవుతా ఉంది.
కరెక్ట్.